శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనము జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని పదమూడవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః గళద్వేణీ బందాః కుచకలస విస్రస్సచయాః హఠాత్ పృచ్చత్ కాంచో విగళితదుకూలా యువతయః.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి యొక్క దయా కలిత అపాంగ కణికాపాతము వలన వచ్చు ఫలితమును ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వర్ణించుచున్నారు. ఆచార్యుల వారి భావన: తల్లి, ఏ పురుషుడు ముసలి వగ్గై మేని రూపురేఖలు చెడిపోయిన వాడై కన్నులకు పుసులు కట్టి మసక చూపు కళ్ళ కలవాడు, కన్నులకు ఇంపుకాని వాడు, శృంగార పరిహాస వచనములందు రతి కళా కౌశలమునందు మూఢుడై జడుడై ఉన్నప్పటికీ అట్టివానిపై నీ కడగంటి చూపుల కారుణ్యమునకు పాత్రమైన వాడు కాగా అతనిని చూచిన నిండు జవ్వనపు మదనవతులైన స్త్రీలు వందల కొలదిగా మదన మోహనుడిగా దర్శించి తమ జడముడులు వీడుచుండగా తమ వక్షస్థలముపై పయ్యద తొలగిపోవుచుండగా వడివడిగా తమ రతనాల మొలనూళ్లు క్రిందికి జారిపోవుచుండగా కట్టుకున్న చీర ముడులు విడిపోయి అట్టి చీరలు కిందకి జారుతుండగా వారు పరుగులెత్తుకు వచ్చి నన్ను నన్ను అనుచు సిగ్గు విడిచి వాని వెంట పడతురు. అంతరార్థమేమనగా, గోపికలు ఎల్లప్పుడూ శ్రీకృష్ణుల వారిపై పరాభక్తి కలిగి ఉండేవారని భాగవతంలో వ్యాస మహర్షి చెప్పి ఉన్నారు.
వేణునాదం వినపడిన వెంటనే పరాంగనలైన గోపికలు తమ గృహాలను, భర్తలను విడిచిపెట్టి తమ శారీరక స్థితిని కోల్పోయి చెంగు చెంగున పరిగెత్తుతూ శ్రీకృష్ణుని చెంతకు చేరినట్లు భుక్తి కోసం వస్తుమాన ప్రపంచంలో తమ వృత్తి చేసుకుంటూ జీవించే ప్రతి వ్యక్తి పరాభక్తిలో పరాభక్తితో భగవంతుని చేరాలి. పండు ముసలివానిపై శ్రీమాత కరుణాదృష్టి ప్రసరించగానే అతనిపై బాహ్య ప్రపంచపు ధోరణులు నశించి శ్రీమాత చరణాలపై మనస్సును కేంద్రీ కేంద్రీకరించి లయమవుతాడు. శ్రీమాత దృష్టి పడితే వనితలు వారి శారీరక స్థితి ఎలా ఉన్నా వారందరూ అతనికి మాతల కిందే కనపడతారు. వేరే విధంగా కనిపించే ఉద్దేశమే ఉండదు. దీనికి రామకృష్ణ పరమహంసే తార్కాణము ఉదాహరణ. అందువలన వీరు జటాచూటధారులై ఉంటారు. నిర్గుణ నిరాకార అద్వైత స్థితి పొందిన సాధకులు సాక్షాత్తు పరమేశ్వరి పరమేశ్వర పరమేశ్వరి స్వరూపులై నా ఏకస్వరూపులై. అందువలన వందల కొలది వనితలు వెంటపడినా తమ అద్వైత స్థితి నుండి జారరు. స్త్రీ రూప భావనే మనస్సునందు కలగదని ఆచార్యులు వారు ఈ శ్లోకం ద్వారా అంతరార్థంగా వివరించారు. ఒకవేళ అలాంటి భావనే కలిగి ఉంటే అతనిపై శ్రీమాత దృష్టి ప్రసరించదు. అలాంటి భావన ఉండని వారిపై శ్రీమాత తన అపాంగ కరుణాదృష్టిని ప్రసరింపచేస్తుంది. అందువలనే పూర్వం మునుల తపస్సు భగ్నం చేయటానికి ఇంద్రుడు అప్సరసా దేవతా స్త్రీలను ప్రయోగించేవాడు. జ్ఞానవృద్ధుడై విరక్తుడై నిష్కపటి అయి ఆరాధించు సాధకునికి నీ కృపచే ప్రకృతి శక్తులు వశమవుతాయి. అటువంటి అశాశ్వత శక్తులకు లొంగకుండా అజ్ఞాన గ్రంథులను అనగా బ్రహ్మ విష్ణు రుద్ర గ్రంథులని మూడు ముడుల కట్లు సడలించుకుని సహస్రారంలో చేరి మిక్కిలి ఆనంద పారవశ్యుడవుతాడు.
అనాది అయి చితాభస్మం దాల్చుకుని విరాగి అయి ఉన్న పరమశివుడు నీ ప్రేమ పూరిత చూపులు సోకటం చేత దివ్య సుందరీ మణులకు సైతం మోహం కలిగించే సుందరేశ్వరుడైనాడు.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాసి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. నమశివాయ చ నమశివాయ. శ్రీమాత్రే నమః.